2018లో నల్గొండ జిల్లా మిర్యాలగూడలో 24 ఏళ్ల యువకుడు పెరుమాళ్ల ప్రణయ్ని ఆసుపత్రి గేటు వద్ద మాటు వేసిన సుభాష్ శర్మ అనే వ్యక్తి కత్తితో ఒక్క వేటితో నరికి చంపేశాడు. పక్కనే అతని భార్య అమృత ఉంది. కానీ సుభాష్ శర్మ ఆమె జోలికి వెళ్ళలేదు. గర్భంతో ఉన్న తన భార్యని ఆసుపత్రిలో చూపించి ఇంటికి తీసుకువెళ్తుండగా ఈ హత్య జరిగింది. 6.5 ఏళ్ల విచారణ తర్వాత ఆ కేసులో సుభాష్ శర్మకు ఉరిశిక్ష, మిగతా పాత్రధారులందరికీ యావజ్జీవ శిక్ష విధించారు. ఈ శిక్షలతో అసలు amrutha pranay స్టోరీ ఏంటి అన్న చర్చ అంతటా ప్రారంభమైంది. pranay అమృతలు 2018 జనవరి 31న ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రణయ్ది షెడ్యూల్డ్ కులానికి చెందిన మధ్యతరగతి కుటుంబం. అమ్మాయిది వైశ్య సామాజిక వర్గం. ఆమె తండ్రి స్థానికంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి. pranay 10వ తరగతి, అమృత 9వ తరగతి చదువుతున్నప్పటి నుంచే స్నేహితులు. తర్వాత అది ప్రేమగా మారింది. ఇద్దరూ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. పెళ్లి చేసుకుంటామని ఇరువురి కుటుంబ సభ్యుల్ని అడిగితే అమ్మాయి తండ్రి మారుతీరావు ఒప్పుకోలేదు. దాంతో వారు 2018 జనవరి 31న హైదరాబాద్ వెళ్లి ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. మారుతీరావుకి అమృత ఒక్కటే కూతురు. ఆమె పేరు మీద స్కూల్ కూడా పెట్టారు. అందుకే తన కూతుర్ని తిరిగి ఇంటికి తీసుకురావటానికి మారుతీరావు ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. వివాహం చేసుకున్న కొన్ని రోజుల తర్వాత తమకు రక్షణ కల్పించాలని pranay అమృత దంపతులు ఐజీని కలిసి కోరారు. దీంతో యువతి తండ్రి మారుతీరావును పిలిచి పోలీసులు హెచ్చరించారు. కానీ ప్రణయ్ని హత్య చేయించాలని మారుతీరావు నిర్ణయించుకొని సుపారీ గ్యాంగ్లను మాట్లాడారు. ఆస్తిపై కన్నేసిన pranay అమృత తండ్రిని మానసికంగా వేధించడానికే మిర్యాలగూడలోనే ఉంటూ ఊరందరికీ తెలిసేలా పోస్టర్లు వేయటం, వీడియోలు తీయటం వంటి పనులు చేయించారు అంటున్నారు. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ పాటలు ఓ ట్రెండ్. కానీ అప్పట్లో 5 లక్షలు ఖర్చు పెట్టి amrutha pranay ఓ వీడియో సాంగ్ తీయించుకున్నారని చెబుతున్నారు. ఆ వీడియోని వైరల్ చేశారు. దీంతో బంధుమిత్రుల్లో పరువు పోవటంతో చివరికి మారుతీరావు హత్యకి ప్రణాళిక సిద్ధం చేశారని అంటారు. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మారుతీరావును హత్య జరిగిన కొన్ని రోజులకే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చిన మారుతీరావు 2020 మార్చి 7న హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు 6 ఏళ్ల పాటు pranay హత్య కేసు విచారణ సాగింది. పోలీసులు సమర్పించిన ఆధారాలు, ప్రత్యక్ష సాక్షులు, ఇతర అన్ని ఆధారాలని న్యాయస్థానం పరిశీలించింది. హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న సుభాష్ కుమార్ శర్మకి ఉరిశిక్ష విధించగా మిగిలిన నిందితులైన అస్గర్ అలీ, అబ్దుల్ బారీ, ఎంఏ కరీం, శ్రవణ్ కుమార్, శివ, నిజాంలకు జీవిత ఖైదు విధించింది. ఈ హత్య ఘటన సమాజంలో భిన్నాభిప్రాయాల్ని తీసుకొచ్చింది.
ఈరోజు వెలువడినటువంటి తీర్పులో ముఖ్యంగా A2 Subhash Kumar Sharma ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే pranay కుమార్ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది. అట్లాగే A3 to A8 వరకు వారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్, అట్లాగే A2కు ఫైన్ అమౌంట్ 15,000, A3 నుంచి A8 వరకు 10,000 ఫైన్ అమౌంట్, అట్లాగే A3 నుంచి A8 వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ తీర్పు సమాజం పట్ల మార్పును ప్రతిబింబిస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
చంపడాన్ని చంపించడానికి ఎవరు సమర్థించకపోయినా మారుతీరావుపై చాలామంది సానుభూతి చూపించారు. కానీ పెంచిన తండ్రి విషయంలో అమృతాలా వ్యవహరించకుండా ఉండాల్సింది అన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. అదే సమయంలో మారుతీరావు కుల అహంకారంతో ప్రాణాలు తీయించారని కొంతమంది మండిపడ్డారు. ఇది సమాజంలో భిన్నాభిప్రాయాలకి కారణమైన నేరం. అందుకే శిక్ష ఖరారైన తర్వాత కూడా హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.